హాయ్ హలో, ఈరోజైతే నేను కాకరకాయ ఉల్లికారం కర్రీ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా కాకరకాయలు తీసుకొని కొంచెం పైన మనము ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయ, ఎల్లిపాయ, ఉప్పు, కారం, కొంచెం చింతపండు, వీటిని అన్నింటినీ మిక్సీలో వేసేసుకొని ఉల్లిపాయ, వెల్లుల్లి, చింతపండు, కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది పేస్ట్ చేసుకున్నాక మనం కాకరకాయల్ని ఇలా సన్నగా కాకుండా ఇలా రౌండ్స్ లాగా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక లోపల గింజలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలన్నమాట. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెంగా నూనె వేసుకొని అంటే కొంచెంగా వేయించాలన్నమాట. ఎందుకంటే ఆ పచ్చిదనం వాసన రాకుండా, మరీ డీప్ ఫ్రై లాగా కాకుండా లైట్గా కొంచెం ఉడికితే చాలన్నమాట. అలాగా మనం నూనెలో ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అయ్యాయి కదా. ఎవరో కామెంట్ పెట్టారండి, మీరు ఎప్పుడు nonveg కర్రీస్ చేస్తారా, రోజు nonveg తింటారా అని పెట్టారు. లేదండి, మేము రోజు nonveg ఎందుకు తింటాము, మేము కూరగాయలు కూడా తింటాము. కాకపోతే nonveg కర్రీస్ చూడటానికి వీడియోస్లో బాగుంటాయి కాబట్టి, ఎక్కువగా చేసినప్పుడు స్పెషల్గా ఉంటుంది కాబట్టి దాన్ని వీడియో తీసి పోస్ట్ చేస్తుంటాం అనమాట. అలా అయినా తిన్న తప్పేముందండి, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఒకళ్ళు అన్నారు కదా అని తినకుండా మానేస్తారా ఏంటి? అలా కాదు కదా. అయితే ఇప్పుడు కాకరకాయలన్నీ దోరగా అయిపోయినాయి కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసి తర్వాత ఈ మనం ముద్దగా చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ వెల్లుల్లి అదంతా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మనం ఈ రౌండ్స్లో ఫిలప్ చేయాలన్నమాట. ఇలాగా ఇలా అన్నీ ఫిలప్ చేసి పెట్టేసాం కదా. ఇప్పుడు మళ్ళీ అదే నూనె, మనం ఇందాక ఫ్రై చేసిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోనే మనం వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇంకొంచెం నూనె పడుతుంది, ఇంకొంచెం నూనె వేసేసుకొని, కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది అనమాట, కాకరకాయ ఉల్లికారం. ఇప్పుడు అవన్నీ వేసేసి కొంచెం మంచిగా మగ్గనిచ్చుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రై అయినాయి అనుకోండి, ఆ కాకరకాయలో ఉన్న చేదు కూడా పోతుంది కదా. కాకరకాయ అంటే భయపడే వాళ్ళు కూడా ఈ కర్రీ తింటే మాత్రం అసలు వదిలిపెట్టరండి, ఇంకా అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇది 1 వీక్ కూడా ఉంటుంది అనమాట. ఇందులో మనం వాటర్ వేయం కాబట్టి ఎప్పుడైనా మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలంటే ఇలా చేసి పెడితే వాళ్ళు చక్కగా తినేస్తారు. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడం అనమాట.